అనంతపురం జిల్లా జంగంపల్లి ఆంజనేయ స్వామి దేవస్థానంలో జరుగుతున్న భాగవత సప్తాహం కార్యక్రమంలో కాంగ్రెస్ నేత తులసిరెడ్డి పాల్గొన్నారు. ఆధునిక మానవుడు అశాంతితో అలమటిస్తున్నాడని తెలిపారు. ఆధ్యాత్మిక కేంద్రాలు, సమావేశాలు ప్రశాంతిని కలిగిస్తాయని చెప్పారు. రామాయణం, మహాభారతం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలని తెలిపారు.
అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుంది ఆధునిక మానవుని పరిస్థితి. ఒకవైపు శాస్త్ర సాంకేతిక రంగాల్లో సాధించిన అభివృద్ధి కారణంగా అనేక విధాలుగా అభివృద్ధి చెందినప్పటికీ మరొక వైపు ఆధునిక మానవుడు అశాంతితో అలమటిస్తున్నాడు. ఈ అశాంతితో అలమటిస్తే మానవునికి ఇటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు, ఆధ్యాత్మిక సమావేశాలు, ఈ ఆధ్యాత్మికవేత్తలతో, భాగవతోత్తములతో సంభాషణలు, సమాగమం ఇవి ఆధునిక మానవునికి ప్రశాంతిని కలిగిస్తాయి. రామాయణం, మహాభారతం, మహాభాగవతం ఈ పురాణ ఇతిహాసాలు భారతీయ సమాజానికి నిత్య దిక్సూచికలు. మన సంస్కృతి సాంప్రదాయాలకు అవి ప్రతీకలు, ప్రతిబింబాలు. రామాయణమేమో ఒక ఆదర్శ మానవుడు ఏ విధంగా ఉండాలి అనేది రామాయణం బోధిస్తుంది. ధర్మార్థ కామమోక్షాల గురించి బోధించే నీతి శాస్త్రం, ధర్మశాస్త్రం మహాభారతం. ఇక మహాభాగవతం ఒక మోక్షశాస్త్రం. శ్రీమన్నారాయణుని దశావతారాల గాథా వైభవ వర్ణనమే శ్రీమద్ భాగవతం. ప్రహ్లాదుడు, ధ్రువుడు, ముచుకుందుడు, అంబరీషుడు మొదలగు భాగవతోత్తముల కథల ద్వారా విజ్ఞానాన్ని అందించే మోక్షశాస్త్రము భాగవతం. ఈ భాగవతాన్ని ఒక వారం రోజుల పాటు చదివినా, విన్నా, కార్యక్రమం నిర్వహించిన మోక్ష ప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుంది ఆధునిక మానవుని పరిస్థితి. ఒకవైపు శాస్త్ర సాంకేతిక రంగాల్లో సాధించిన అభివృద్ధి కారణంగా